ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారి ఆదేశాల మేరకు జాతీయ మాలమహానాడుగా 119 నియోజకవర్గాలలో ఎమ్మెల్యే కార్యాలయాల ముందు నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో నియోజకవర్గానికి వచ్చినప్పుడు అయ్యా మా ఎమ్మెల్యే గారు కనబడలేదు, మేము మా నిరసన చెప్పుకోవడానికి కనీసం వినతి పత్రం ఇవ్వడానికి కూడా మా ఎమ్మెల్యే గారు అందుబాటులో లేకపోవడం మా దురదృష్టకరం. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే క్రియాశీలకాత్మకమైన నిర్ణయం తీసుకుందో ఏబీసీ వర్గీకరణ, అందులో మాలలకు తీరని అన్యాయం జరిగింది. మా బిడ్డలు, ఎంతోమంది బిడ్డలు వాళ్ళ భవిష్యత్తును కోల్పోవడం జరుగుతుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన మాకు ఆ భిక్షను, ఆ రిజర్వేషన్ ఫలితాలను కనీసం మా పిల్లలు నోచుకోకపోవడం చాలా విచారకరం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ప్రభుత్వం రాకముందుకు మాలల్ని భుజం మీద ఎత్తుకొని కాంగ్రెస్ పార్టీ అంటేనే మాలలు, మాలలు అంటేనే కాంగ్రెస్ పార్టీ అని ఆ రోజు మీ అవకాశం కోసం వాడుకున్నారు. ఈరోజు గద్దెనెక్కిన తర్వాత మమ్మల్ని సంవత్సరం లోపే మీరు మమ్మల్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఖబర్దార్, మేము ఖచ్చితంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా ఎమ్మెల్యేలను కనీసం నిరసన మాత్రమే చేసినాం. రాబోయే రోజులలో మా సత్తా ఏందో మీకు చూపిస్తాం. ఖచ్చితంగా రాబోయే రోజులలో జాతీయ మాలమహానాడుగా ప్రతి మాలమహానాడు మాల కార్యకర్త అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని మీ స్థానిక సంస్థలలో ఖచ్చితంగా మేము ప్రతి ఒక్క అడుగు అడుగున ఎదుర్కొని మేము మా నిరసన వ్యక్తం చేస్తాం. లేదు మా కోసం కనుక మీరు 99 జీవోను అదే రోస్టర్ విధానాన్ని కనుక సవరించి 99 మీరైతే ఏ జీవోనైతే ఇచ్చిండ్రో ఆ జీవోను కనుక రద్దుపరచకపోతే స్థానిక సంస్థలలో ఖచ్చితంగా మా మాల సత్తా ఏందో చూపిస్తాం.